Lakshmi, ఏంటి ఈ చీరలు?
ఆ పట్టు చీరలు అండి, కంచి పట్టు చీరలు.
బాగున్నాయి కానీ ఇంకా లైట్ వెయిట్ అయితే బాగుండేది లక్ష్మి.
ఆ
నేను లైట్ వెయిట్గా ఉన్నా కదా, నాకు లైట్ వెయిట్ అయితే బాగుండేది కదా.
లైట్ వైట్ కూడా ఉన్నాయి కదా,
ఏవి నాకు కనపడలే, అన్నీ ఇవే కనపడుతున్నాయి. డిజైన్స్ మాత్రం సూపర్, చాలా బాగున్నాయి అసలు.
బాగున్నాయి కదా. మేము సొ మేము సొంతగా సొంతగా అంటే అక్కడ హోల్సేల్ అయినా కానీ మనం ఏది కావాలో అది అడిగి తీసుకోవచ్చు అన్నమాట.
మామూలుగా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. అసలు కాదు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. కాకపోతే నాకు అన్నీ తీసుకోవాలనిపిస్తుంది.
ఇద్దరు ఈగో అండి, లైట్ వెయిట్ స్మూత్ స్మూత్ పట్టు, సాఫ్ట్ పట్టు, సాఫ్ట్ పట్టు,
లైట్ వెయిట్ ఇదా? ఓకే, ప్యూర్ పట్టు, సాఫ్ట్ పట్టా. ఓకే ఓకే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కలర్ పళ్ళు కూడా బాగుంది దానికి,
ఇటువంటివి అయితే నాకు సరి, చాలా బాగుంది.
మంచి పట్టు కంచి.
రేట్లు ఎలా ఉన్నాయి? కాస్ట్
రే రేట్స్ ఏం ఎక్కువే ఇప్పుడు అది ఎంత ఉంటుంది చెప్పండి. ఇదో ఎయిటీన్ హండ్రెడ్ ఇది సాఫ్ట్ పట్టు.
నాకు ఎలా తెలుస్తుంది? ఎయిటీన్ హండ్రెడ్ పర్వాలే, ఆ మాత్రం ఉంటే చాలులే ఫంక్షన్స్కి
ఇది క్లాత్ బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
ఇది అదే అది అది పళ్ళు, ఇది వచ్చి శారీ అనమాట.
అవును, పట్టు ఇదే ఇది పళ్ళు వచ్చింది.
ఇటు చెప్తా, బ్లౌజ్ కూడా ఉంది, విత్ బ్లౌజే.
బ్లౌజు బాగుంది, చాలా బాగుంది. కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదండి, ఇది ఎంత బాగుందో.
అద్రూస్ అద్రూస్ అబ్బా భలే ఉంది అసలు. ఇది నేను చూడలేదు అసలు, ఇందాక నిప్పతీసి చూడలేదు కదా అందుకని
ఇది ఇది బార్డర్ వచ్చింది. అన్నీ ఇక్కడే ఉన్నాయిగా, ఇంకా సర్దాలి.
చూడలే. అదే చాలా బాగుంది, ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి. కాకపోతే ఇది బాగుంది, డిజైన్ కూడా డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇవి అసలు ఎంత బాగుంది. కాకపోతే మీరుకి మీకు కలర్స్ కూడా అన్ని మంచి కలర్స్ వచ్చాయి అసలు.
డిజైన్లు కూడా అదే అంటున్నా, ఒకదాని మించి ఒకటి కలర్స్ కూడా బాగున్నాయి. నాకు లైట్ వెయిట్ అయితే
ఇంతకీ మా కలెక్షన్ ఎలా ఉంది?
Super.
Thank you thank you.
Selection కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ.
ఈ కాటన్స్, వెంకటగిరి కాటన్స్ అసలు ఇది ఇది వెంకటగిరి ప్యూర్ కాటన్స్ లో చాలా ఉన్నాయి, చాలా collection ఉంది.
వెంకటగిరి కాటన్ చీరలు కూడా బాగున్నాయి. ఇది కూడా light weight, light weight light weight సన్నటి వాళ్ళు లావు కనపడడానికి కూడా బాగుంది, నాలాంటి వాళ్ళకి బాగుంది.
Light weight వెంకటగిరి కాటన్, మంచి cotton.
చెప్పా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, క్లాత్ కూడా బాగుంది.
Thank you thank you thank you. Kalyani గారు బాగుందంటే ఇంకా అన్ని ఫటాఫట్ బాగున్నట్టే.
అంతేగా అంతేగా. ఇవి
ఇప్పుడు ఇది ఇది ఎంత పడింది? ఇది సెవెన్ హండ్రెడ్ అండి. మన కాస్ట్ రీజనబుల్లా కాదా చెప్పండి.
సెవెన్ హండ్రెడ్ రీజనబుల్ రీజనబుల్. ఇప్పుడు కాటన్ చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది బయట.
ఇది వచ్చి ఫుల్ మన శారీ అంతా ఇలా జెరీ లైన్స్ కూడా వచ్చాయి.
అవును అవునవును. బయటకెళ్ళి బయటకెళ్ళి థౌజండ్ రూపీస్ తక్కువ ఏ శారీ లేదు కాటన్.
పైగా పైగా ఇది చెప్పాను కదా, మా ఇదేంటి Venkatagiri cotton.
Venkatagiri cotton, Venkatagiri cotton బయట నిజంగానే బయట వెళ్తే షాప్కి వెళ్తే థౌజండ్ రూపీస్ తక్కువ ఏ షాప్లో లేవు. నేను కూడా చూసొచ్చా విజయవాడ వెళ్తే.
అంటే కాటన్స్ లో కూడా మనం క్లాత్ని బట్టే ప్రైస్ కూడా ఉంటుంది కదా.
అవును, క్లాత్ ఏంటి, డిజైన్ కూడా డిజైన్ కూడా చూసుకుంటారు అందరూ. క్లాత్ ఒక్కటే కాదు, డిజైన్ కూడా బాగుండాలి.
అవునా,
Variety
thank you అండి బాగుందన్నందుకు. Thank you thank you thank you so much.
variety design.